నమస్కారం, QuickNewsApకి స్వాగతం. రంపచోడవరం ఏజెన్సీ గ్రామాలలో ఉమ్మడి కూటమి నాయకులు ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగిస్తున్నారు. శుక్రవారం గంగవరం మండలం గంగవరం, లక్కొండ, కొత్తాడ, నెల్లిపూడి పంచాయతీలలో ఎన్డీఏ కూటమి నాయకులతో ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఉమ్మడి పార్లమెంట్ అభ్యర్థి కొత్తపల్లి గీతకు కమలంపు వద్ద, ఎమ్మెల్యే అభ్యర్థి మిరియాల శిరీషకు సైకిల్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మండల టీడీపీ అధ్యక్షులు పాము అర్జున్ మాట్లాడుతూ, కేంద్రంలో నరేంద్ర మోడీ, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావాలని, చంద్రబాబుతోనే పాలన, మోడీతో అభివృద్ధి బాగుంటుందని వివరించారు. మాజీ ఎంపీపీ తీగల ప్రభ, బీజేపీ జిల్లా ఎస్టీ మోర్చా ప్రధాన కార్యదర్శి కుంజం వెంకటేశ్వర్ల ద్వారా, జిల్లా తెలుగు యువత కార్యదర్శి బద్రి, బీజేవైఎం అధ్యక్షులు కుంజారం రమేష్ ద్వారా, కార్యదర్శి కట్రం వెంకన్న ద్వారా, మాజీ ఎంపీటీసీ కోసి బుల్లేయమ్మ, ఉమ్మడి కూటమి నాయకులు పాల్గొన్నారు.
దీని మీద బాండ్ రూపంలో మీకు ఇస్తున్నామమ్మా. బాండ్ రూపంలో ఇస్తున్నాం. చదువుకున్న వాళ్ళకి ఉద్యోగం రాకపోతే నెలకి 20,000, 3,000 సంవత్సరానికి. ఏమా స్కూల్కి వెళ్ళే వాళ్ళకి 15,000, ప్రతి నెల ఏటా ఆర్థిక సాయం రైతుకి 20,000, ప్రతి ఇంటికి ఉచిత గ్యాస్, మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, ప్రతి మహిళకి నెలకి 15,000, అంటే సంవత్సరానికి 18,000 వస్తుంది. 1,500 లెక్కన. మహిళలకి ఉచిత బస్సు సౌకర్యం ఫ్రీ. ఈరోజు రంపచోడవరం నియోజకవర్గం గంగవరం మండలం నెల్లిపూడి గ్రామంలో ఇంటింటా ప్రచారం మేము కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. అలాగే మాజీ ఎంపీపీ తీగల ప్రభు గారు, భాను గారు, మేము కృష్ణ గారు, రాంబాబు గారు, స్వర్ణ గారు అందరం కూడా ఇంటింటికి వెళ్తే బ్రహ్మాండమైన స్పందన వచ్చింది. ఆ స్పందన ఎందుకు వచ్చిందంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయం, మేనిఫెస్టో కూడా మరి ప్రజలకు నచ్చింది. ఈ రోజున ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు ఇంటికి ఫ్రీగా ఇవ్వడం, మరి ఒక్కో మహిళకి 1,500 నెలకే ప్రకటించడం, మరి అలాగే డ్వాక్రా రుణం 10 లక్షలు చేసి వడ్డీ లేని రాయితీ ఇవ్వడం, అలాగే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా స్కూల్కి వెళ్ళే వాళ్ళకి 15,000 ఇవ్వడం, రైతుకి 20,000 ఇవ్వడం, మరి నిరుద్యోగ భృతి ఏదైతే ఉందో గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేవారు, అది సంవత్సరానికి 3,000 ఇవ్వడం, 20 లక్షల రూపాయలు, 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వడం. మరి ఇవన్నీ కూడా ఈ నిత్యావసర వస్తువులు రేట్లు తగ్గాలంటే, ప్రజలపై భారం తగ్గాలంటే, ఇంటి పన్ను, నీటి పన్ను, మన రోడ్డు అభివృద్ధి ఇవన్నీ కావాలంటే ఈ రోజున మరి ఏదైతే ఎన్డీఏ కూటమి ఉందో, మరి అలాగే ఎమ్మెల్యే అభ్యర్థిగా మిరియాల శిరీషాదేవి గారికి సైకిల్పై వేసి, మరి అలాగే ఎంపీ అభ్యర్థిగా కలవపూపై వేసి గీత గారికి, మరి అక్కడ కేంద్రంలో నరేంద్ర మోడీ గారిని, ఇక్కడ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని ఆయన పీఎంని ఆయన సీఎంని చేయడం కోసం ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. బ్రహ్మాండమైన స్పందన వచ్చింది. ఎందుకంటే వైసీపీ పాలన ప్రజలకు విముక్తి పొంది ఖచ్చితంగా చిరాకొచ్చి మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారిని నెగ్గించడానికి ప్రజలందరూ కూడా బ్రహ్మాండమైన స్పందనతో మాకు ఏ రకమైనటువంటి రాయితీలు కావాలన్నా ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పేసి ప్రజలందరూ అనడం మరి ఇది చాలా సంతోషం. ఎందుకంటే ఇక్కడ ఎంపీ నెగ్గడం చాలా ఈజీ, ఎమ్మెల్యే నెగ్గడం అంతకన్నా ఈజీ. ఎందుకంటే జగన్ చేసినటువంటి అరాచక పాలనపై ప్రజలు చాలా చిరాగ్గా ఉన్నారు. స్థానిక ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఇక్కడ వైసీపీ ఎమ్మెల్యే ధనలక్ష్మి ప్రజలకు ఇప్పటి వరకు కనపడకుండా, ఒక అభివృద్ధి చేయకుండా, మరి ఏ గ్రామానికి ఏ ఇదికి వెళ్ళినా చంద్రబాబు నాయుడు గారు వేసిన డ్రైనేజీలు రోడ్లు తప్ప ఇక్కడ అభివృద్ధి ఏమీ చేయలేదు. ఎటువంటి అభివృద్ధిలో కూడా వైసీపీ అసలు ఈ ఇన్వాల్వ్మెంట్ లేకుండా మరి 5 సంవత్సరాలు కూడా గాలికి పరిపాలిస్తూ ఇక్కడ ఏజెన్సీ వనరులన్నీ కూడా దోసుకుంటూ మరి ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఈ అమలు జరగాలంటే, అభివృద్ధి జరగాలంటే చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన మేనిఫెస్టో ఏదైతే ఉందో ప్రజలకు బ్రహ్మాండంగా నచ్చింది. పేద ప్రజలు బాగుపడడం కోసం ఇవన్నీ కూడా చేయడం కోసం చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయాలని ప్రజలందరూ కూడా మహిళలతో సహా మాకు ఎదురొచ్చి స్వాగతం పలుకుతున్నారంటే ఈ రోజున రంపచోడవరం నియోజకవర్గం నెగ్గడం చాలా మరి చాలా ఈజీగా ఉందని చెప్పేసి మేమందరం అనుకుంటా ఉన్నాం, ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కూడా మరి అధికారంలోకి వస్తారని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తాను.
బీజేపీ జిల్లా ఎస్టీ మోర్చా ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఈ మండలంలో ఈ ఎలక్షన్ మూమెంటుగా మేము ప్రతి గ్రామం టచ్ చేస్తున్నాము. ఈ ప్రతి గ్రామంలో కూడా గత ప్రభుత్వం యొక్క పాలన విసిగిపోయి ఈ ఉమ్మడి కూటమికి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళ నాడి కూడా ప్రజలు. ఎందుకంటే వీళ్ళందరికీ తెలుసు, ప్రజలకి వాళ్ళ చాప కింద నీరులాగా ఇప్పుడు ఎంతో జగన్ మీద ఎంతో కక్షతో ఉన్నారు. ఈ ఉమ్మడి కూటమిగా ఉన్న ప్రభుత్వానికి గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. దానికోసం మేము ప్రతి పంచాయతీలో ఉన్నటువంటి గ్రామాలు ప్రతి ఇంటికి కూడా టచ్ చేస్తున్నాం. ఈ ప్రతి ఊర్లో మాకు ఒకటి ఎదురవుతుంది, ఏమండి, ఈ యొక్క పాలనలో ఒక్క నిరుద్యోగులకి ఉద్యోగం ఇవ్వలేని దుస్థితి గత ప్రభుత్వం చేసింది. అందుకే ఇప్పుడున్నటువంటి ఉమ్మడి కూటమిలో ఉన్నటువంటి మూడు పార్టీల నాయకులు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే రాష్ట్రం బాగుండాలా, రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులకి ఉద్యోగం కల్పించాలా, రైతాంగాన్ని బాగు చేయాలా, అలాగే కూలీలకు కూలి బతుకులు ఉన్న వాళ్ళ బతుకులు బాగు చేయాలన్న కృతనిశ్చయంతో మంచి నిర్ణయం తీసుకున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము ప్రతి కార్యక్రమం ఈ ఉమ్మడి కూటమి తీసుకున్న నిర్ణయాలు కానీ మేనిఫెస్టో కానీ ప్రజల్లోకి తీసుకోవడానికి అహర్నిశలు కష్టపడుతూ ఈ పార్టీ ఉమ్మడి ఎన్డీఏ ప్రభుత్వాన్ని నెగ్గించడానికి మా గంగవరం మండలం తరఫున కష్టపడుతున్నాం. మూడు పార్టీల నాయకులు అందరం ప్రజలు మాత్రం సిద్ధంగా ఉన్నారు. రేపు రాబోయే ప్రభుత్వం మన ఎన్డీఏ ప్రభుత్వం అని తెలియజేస్తున్నాం.